నిజామాబాద్ జిల్లాలో వీడీసీ ఆగడాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. గ్రామ పంచాయతీ ఆఫీస్ ఆవరణలోనే బెల్ట్ షాప్, చికెన్ షాపులకు వేలం నిర్వహించడంపై జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. నందిపేట మండలం వెల్మల్ గ్రామ పంచాయతీ ఆఫీస్ ఆవరణలో గ్రామాభివృద్ధి కమిటీ నిర్వహించిన వేలంపాట దృశ్యాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. బెల్ట్ షాప్, చికెన్ షాపుల కోసం నిర్వహించిన వేలంపాటను గ్రామానికి చెందిన ఒక వ్యక్తి తన సెల్ ఫోన్లో రహస్యంగా వీడియో తీశాడు. గ్రామ సెక్రటరీ స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా యాక్షన్ తీసుకోవడం లేదని గ్రామస్తులు చెబుతున్నారు.
చికెన్ అది వైన్స్ అది
వెల్మల్ గ్రామంలో ఈ వీడీస్ అనే పదము రెండు వర్గాలుగా సుమారు మూడేళ్ల నుంచి మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి సాగుతుంది. ఇది పదిహేను రోజుల కిందట ఇదే గ్రామ పంచాయతీలో ఇక్కడ గ్రామ పంచాయతీ అనేది ఏం ఎటువంటిది ఏం ఇది లేకుండా ఈ ఉల్లంఘిస్తూ ఈ గ్రామ పంచాయతీలో కూడా ఈ మన వేలం పాటలు అంటే ఒక వైన్స్ కానీ ఒక చికెన్ సెంటర్ కానీ ఈ ఒకే వ్యక్తి అమ్మాల మరో వ్యక్తి అమ్మాలనేది లక్షలలో వేలం పాట. మరి గ్రామ పంచాయతీ ఒక సెక్రటరీ కూడా ఈ దృష్టి కూడా తీసుకెళ్ళాను నేను, ఇది చెప్పాను, ఎస్ఐ గారి దృష్టి కూడా చెప్పాను నేను. అయితే గ్రామ పంచాయతీ జరుగుతుంది అసలు ఇది ఏంది, మరి ఒక వీడీస్ అనేది గ్రామ పంచాయతీలో ఈ విధంగా తీర్మానాలు చేసేసి గ్రామ పంచాయతీ బయట చేస్తున్నారు, మరి మీరేం దాని మీద యాక్షన్ తీసుకోరా అని కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోలేరు.
చికెన్ అది వైన్స్ అది
మూడు లక్షల ఐదు వేలు మూడు లక్షల ఐదు వేలు నగేష్ సాధుల నగేష్ మూడు లక్షల ఐదు వేలు మూడు లక్షల ఐదు వేలు మూడు లక్షల ఐదు వేలు
వైన్స్ ఎప్పుడు?
మూడు లక్షల ఐదు.